Hi friends, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, ఈరోజు మా వీడియో ఏంటంటే మీ ముందుకి ఎంతో యూస్ఫుల్ అయిన మీషో ప్రోడక్ట్ని తీసుకువచ్చాం. సో ఏంటంటే ఇది ఫ్యాన్సీ హుక్ స్క్రూస్ అన్నమాట. అంటే ప్రతిసారి మనం వాల్కి డ్రిల్లింగ్ చేయకుండా ఎంతో యూస్ఫుల్ అయిన ఈజీ వేలో ఉన్న ఫ్యాన్సీ హుక్ స్క్రూస్ అన్నమాట. అంటే ఇది అన్బాక్స్ వీడియో అయితే కాదనమాట. ఎందుకంటే ఒకసారి మేము దీన్ని యూస్ చేసి ఎలా ఉందో మీతో షేర్ చేసుకోవాలని చెప్పి అనుకున్నాం. కాబట్టి ఇందులో వచ్చేది అయితే 12 పీసెస్ వస్తుంది. కాకపోతే మేము 3 పీసెస్ని అయితే యూస్ చేసామన్నమాట వాల్కి. సో బాగుంది కాబట్టే మేము మీతో షేర్ చేస్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు ఇందులో మనకి యాక్చువల్గా వచ్చేది అయితే 12 పీసెస్ అన్నమాట. సో మేము దీనిలో 3ని యూస్ చేసాం, అందుకని చెప్పి 9 పీసెస్ ఉందన్నమాట. ఇక్కడ చూసారా మీరు, ఇది అన్నమాట. యాక్చువల్లీ క్లియర్గా మీకు నేను చూపిస్తున్నాను. ఇక్కడ పైన మనము స్టిక్కర్ని రిమూవ్ చేసి జస్ట్ మనము వాల్కి మనం పేస్ట్ చేసేవాలన్నమాట. సో పేస్ట్ చేసిన తర్వాత 2 to 3 minutes or 10 minutes me option అనమాట. సో మీరు ఏదైతే హ్యాంగ్ చేయాలనుకున్నారో దాన్ని మనము హ్యాంగ్ చేసేవచ్చు అనమాట. ఓకేనా, క్లియర్గా చూపిస్తున్నాను, మళ్ళీ చూడండి. ఇక్కడ పైన మనకు స్టిక్కర్ వస్తుందన్నమాట. సో స్టిక్కర్ రిమూవ్ చేసిన తర్వాత ఏదైతే మీరు అంటించుకోవాలనుకుంటూ ఉంటారో వాల్కి, సో దాన్ని మీరు చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట వాల్కి. ఓకేనా, క్లియర్గా చూడండి మీరు, బ్యాక్ సైడ్ కూడా చూడండి సేమ్ అలానే. సో అంటే ఇప్పుడు డ్రిల్లింగ్ మనం అస్తమానం చేయలేం కదండి, కిచెన్లో కానీ మనము హోల్స్ అనేది పెట్టలేం, మన హౌస్ అనేది ఖరాబ్ అయిపోతుంది. అందుకని ఈజీ వేలో క్లాక్ హ్యాంగ్ చేయాలన్నా అండ్ మనము టవల్స్ చేయాలన్నా అండ్ కిచెన్లో మనకు మెయిన్గా మన అమ్మాయిలకి అంటే మన మదర్స్కి మెయిన్గా కిచెన్లో ఐటమ్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అస్తమాను వాళ్ళు పాపం డ్రిల్లింగ్ పెట్టలేరు కదా. అప్పుడు అలాంటప్పుడు ఈజీ బెస్ట్ వే ఏంటంటే నేను మీకు సజెస్ట్ చేసేది ఈ ఫ్యాన్సీ హుక్ స్క్రూస్ అనమాట. ఎంచక్క మనము కిచెన్లో ఒక ప్లేస్లో పేస్ట్ చేసామా, మనం హ్యాంగ్ చేసుకున్నామా, గిరిటెలు కానీ ఏది కానీ మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే వస్తుందన్నమాట. ఎంతో కాదండి, 107 రూపీస్కే మనకు మీషోలో అవైలబుల్గా ఉందండి. సూపర్ సూపర్గా ఉందండి. సో నేనైతే ఇచ్చే రేటింగ్ ఏంటంటే 10కి 8 ఇస్తున్నాను అనమాట. సో ఇది చూసారు కదా, క్లియర్గా చూడండి. సో దీనికి సంబంధించిన లింక్ మేము మీకు డిస్క్రిప్షన్లో ప్రజెంట్ చేస్తాము. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా పర్చేస్ చేయండి. పర్చేస్ చేసి కమెంట్లో మాకు పెట్టండి ఎలా ఉందో. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మా ఛానల్ నుంచి మీకు అందుతాయి. Okay friends, thank you.